హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our SLVC channel. ఈరోజు వీడియో వచ్చేసండి మీకు మన పాతకాలం నాటి పెద్దవాళ్ళు ఉండే విధానంలో చింత చిగురు చేపల కర్రీ అయితే చూపించాలనుకుంటున్నానండి. ముఖ్యంగా మన గోదావరి రుచుల్లో చాలా ఫేమస్ అండి ఇది. ఇది వచ్చేసి మీకు చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది, తినే కొద్దీ తినాలనిపిస్తుంది. ఇప్పుడు సమ్మర్ కదండి, చింతచిగురు బాగా దొరుకుతూ ఉంటుంది మనకి, ఇప్పుడే ట్రై చేయాలి మనం. ముందుగా వచ్చేసి చేప ముక్కల్ని క్లీన్ చేసుకునే విధానం చూపిస్తున్నాను. ముందుగా అయితే అరకిలో కట్టిపరుగులు అయితే తీసుకున్నానండి. తోమించిన తర్వాత దాంట్లో కొద్దిగా ఉప్పు, కొద్దిగా పసుపు, కొద్దిగా పెరుగు కానీ మజ్జిగ కానీ వేసుకున్నానండి నేను. ఇవన్నీ వేసి మొత్తం చేత్తో పట్టించేసి ఈ విధంగా ఒక నిమిషం పాటు చేత్తో తిప్పుతూ ఉండాలి ఈ విధంగా. ఎందుకంటే వాటిపైన ఉన్న జిగురు కానీ నీచు వాసన కానీ ఏమైనా ఉంటే పోతుందండి మనం ఇలా చేయడం వల్ల. ఈ ఫిషెస్ కాదండి, మనం ఏ చేపల కర్రీ వండుకున్నా ఈ విధంగా క్లీన్ చేసుకుంటే చాలా అంటే చాలా స్మెల్ లేకుండా బాగుంటాయి చేప ముక్కలు. చూస్తారు కదండి, ఈ విధంగా తెల్లగా నీళ్ళు వచ్చేంత వరకు 5-6 సార్లు వరకు అయితే కడిగాను నేను. ఇలా కడిగిన తర్వాత నీళ్ళన్నీ ఉంచేసుకుని శుభ్రంగా చూసారు, చేత్తో పట్టుకుంటే మీకు జిగురు లేకుండా బిరుసుగా అనిపిస్తాయి ఫిషెస్. వీటిలోకి ఒక స్పూన్ పసుపు, రుచికి సరిపడగా ఉప్పు, కళ్ళుప్పు, 2 స్పూన్ల వరకు కారం కూడా వేసుకుంటున్నానండి. ఎటువంటి మసాలా దినుసులు అయితే వేయట్లేదండి, పాతకాలం మన పెద్దవాళ్ళు ఉండే విధానంలోనే చూపిస్తున్నాను మీకు. వీటిని మొత్తం అన్నీ పట్టేలాగా కుదిపేసుకుని పక్కన పెట్టేసుకుందామండి చేప ముక్కల్ని. మూత పెట్టి తర్వాత ప్రాసెస్ చూద్దామండి. స్టవ్ వెలిగించుకుని కొంచెం వెడల్పుగా ఉన్న గిన్నె అయితే పెట్టుకోవాలి. చేపల కూరకి సరిపడగా ఆయిల్ వేసుకున్నాను. చేప ముక్కలు ఎప్పుడైనా సరే తీసుకోవడానికి సులువుగా ఉండాలంటే కొంచెం వెడల్పుగా ఉన్నదే పెట్టుకోవాలండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక గుప్పుడు సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, ఒక 10 పచ్చిమిర్చి కూడా చీల్చినవి కూడా వేసుకున్నానండి. పచ్చిమిర్చి ఇంత ఈ ఫ్రై అయ్యే లోపల మనం చింతచిగురు అయితే శుభ్రం చేసుకుందామండి. చింతచిగురిని మొత్తం కాడలన్నీ తీసి పక్కన పెట్టుకున్నాను నేను. కాడలు తీసిన తర్వాత మనం దీంట్లో డైరెక్ట్గా వేయం కాబట్టి చేతితో అయితే నలుపుకోవాలండి. ఈ విధంగా రెండు చేతుల మధ్యన కొంచెం చింతచిగురు వేసుకుని ఈ విధంగా మెత్తగా అయ్యేంత వరకు నలుపుకుంటూ ఉండాలండి చింత చిగురిని. కర్రీ అప్పుడే పుల్లగా ఉంటుందండి, మనం ఆకుతో వేయకూడదండి ఎప్పుడైనా సరే. ఈ విధంగా రెండు చేతులతో చింత చిగురిని తీసుకుని మధ్యలో పెట్టుకుని నలుపుతూ వేసుకోవాలి. ఇలా నలిపేసి పక్కన పెట్టుకుంటానండి మొత్తం అంతా. ఇప్పుడు కూడా మనం చాలా ఈజీ అండి, వీటిలో కాడలు ఏమైనా ఉన్నా కూడా తీసేసుకోవచ్చు. ఈ విధంగా చేసుకున్న దాన్ని ఒక చిక్కంలో కొద్దిగా వాటర్ వేసి కడిగేసి చిక్కంలో వార్చి పక్కనైతే పెట్టుకుంటాను. ఆనియన్స్ అయితే ఫ్రై అయిపోయినాయండి. మనం ముందుగా ఉప్పు, కారం, పసుపు పట్టించిన చేప ముక్కలు తీసుకొచ్చి దీంట్లో ఒక్కొక్కటిగా లైన్గా పేర్చేసుకుని లో ఫ్లేమ్లో అయితే పెట్టుకుని పేర్చేసుకోవాలండి. ఈ విధంగా ఒక 2 నిమిషాలు ఆయిల్లో కుక్ చేస్తే సరిపోతుంది, ఎక్కువ టైం పట్టదు. ఇవన్నీ లైన్గా పెట్టేసుకుని మనకి తీసుకోవడానికి ఈజీగా పీసెస్ అన్నీ లైన్గా పెట్టేసుకున్నానండి. ఒక్క 2 నిమిషాలు అయితే కుక్ చేసుకున్న ఆయిల్లో కొద్దిగా వాటర్ అయితే వేసుకోవాలి మునిగేంత వరకు ఉడకటానికి.
చూసారు కదండి, ఇవన్నీ పేర్చుకున్న తర్వాత కొద్దిగా వాటర్ వేసుకుందామండి. పైన ఉడుకుతున్నాయి కాబట్టి ఒక 2 నిమిషాలు మనం ముందుగా ఉప్పు కారం పట్టించిన గిన్నెలో కొద్దిగా ఒక గ్లాస్ వాటర్ అయితే వేసి ఆ కారం నీళ్ళే వేసేస్తున్నానండి నేను. వేసేసి మూత పెట్టేసుకుందాం. ఒకసారి మీకు మూత పెట్టే ముందు గరిటె పెట్టకూడదు కాబట్టి రెండు చేతుల అటువైపు ఇటువైపు పట్టుకునండి గిన్నెని. ఇలా కుదుపుతూ ఉంటే మీకు మొత్తం కలిసేలాగా కలుస్తుంది. ఒక 5 నిమిషాల తర్వాత అండి, ఇది 5 నిమిషాలు ఉడుకుతుంది కదండి. చేప ముక్కలు ఉడికినాయి. ఇప్పుడు దీనిపైన చింతచిగురు మనం ముందుగా శుభ్రం చేసుకున్నది చిక్కంలో వేసాను కదండి కడిగి, చింతచిగురు తీసుకొచ్చి ఈ విధంగా పైన వేసేసుకోవటమేనండి. మీకు ఎటువంటి మసాలా దినుసులు అయితే వాడలేదండి, ఓన్లీ చింతచిగురు ఒకటే వేసాను పైన. చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి, తినే కొద్దీ తినాలనిపిస్తుంది. ఇలా పైన వేస్తే మీకు పులుపు అంతా కిందకి దిగుతూ ఉంటుందండి. కిందకి చేప ముక్కలకి బాగా పట్టుకుంటుంది పైనుంచి దిగి. చూసారు కదా, ఉడుకుతుందండి. లో ఫ్లేమ్లో అయితే పెట్టుకోవాలండి, హైలో పెట్టకూడదు. ఇప్పుడు ఈ విధంగా మొత్తం పై పైన చింతచిగురునంతా సరిచేసి ఒక 10 నిమిషాలు అయితే కుక్ చేసుకోవాలి. ఈ విధంగా మీకు కలర్ చేంజ్ అవుతుందండి, టైట్ అవుతుంది కర్రీ కూడా. అప్పుడు మనం దించేసుకోవచ్చు. కొద్దిగా అయితే కరివేపాకు వేసాను పైన నేను. చివరిగా వచ్చేసరికి మీకు టైట్ అవుతున్నప్పుడు తెలుస్తుందండి. మనం ఈ విధంగా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే కర్రీ రెడీ అయిపోయినట్టేనండి. చూసారు కదండి, మా చింతచిగురు కట్టుపరుగుల కర్రీ చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. మా వీడియో నచ్చింది అనుకుంటున్నానండి మీకు. Thank you అండి.